కెనడాలో బుల్లెట్ల వర్షం. ప్రశాంతంగా ఉండే టంబ్లర్ రిడ్జ్ ఏరియా రక్తసిక్తమైంది. స్కూల్ విద్యార్థులపై ఒక ఉన్మాది మృత్యుపాసం విసిరింది. పది నిండు ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. అసలు ఆ మహిళా షూటర్ ఎవరు? అంతటి ఘాతుకానికి పాల్పడాల్సిన అవసరం ఏమొచ్చింది?
శాంతికి మారుపేరుగా నిలిచే కెనడాలోని బ్రిటిష్ కొలంబియా ప్రాంతం ఒక్కసారిగా నెత్తురోడింది. టంబర్ల రిడ్జ్ సెకండరీ స్కూల్ ఎప్పట్లాగే విద్యార్థుల అల్లరితో సందడిగా ఉంది. సరిగ్గా అదే సమయంలో అడుగుపెట్టిన ఒక గుర్తు తెలియని మహిళా షూటర్ తన దగ్గరున్న గన్తో మారణ హోమం సృష్టించింది. విచక్షణారహితంగా కాల్పులకు తెగబట్టంతో ఆరుగురు విద్యార్థులు, సిబ్బంది సహా పది మంది మృతి చెందారు. దాడులకు పాల్పడిన దుండగురాలు కూడా తనను తాను కాల్చుకుని ఆత్మహత్య చేసుకుంది. మరో ఇరవై ఐదు మందికి పైగా తీవ్ర గాయాలయ్యాయి. కెనడా ప్రధాని మార్క్ కార్నీ సైతం తన పర్యటనను రద్దు చేసుకుని ఈ ఘటనపై తీవ్ర విచారం వ్యక్తం చేశారు. దీనిపై లోతైన విచారణ చేపట్టినట్లు తెలిపారు. ఈ ఘటనపై భారత ప్రధాని నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కెనడా ప్రజలకు తన సంఘీభావాన్ని ప్రకటించారు. అసలు ఆ మహిళ ఎవరు? ఎందుకు కాల్పులకు తెగబడింది? ఇదంతా పక్కా ప్లాన్ ప్రకారం జరిగిందా లేక వ్యక్తిగత కక్షలా అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కెనడా చరిత్రలో రెండు వేల ఇరవై తర్వాత జరిగిన అత్యంత భయంకరమైన మాస్ షూటింగ్ గా ఇది మిగిలిపోనుంది.